Hi friends, welcome to our channel Vizag real estate TV. Friends, మీరు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ వ్యూవర్ కూడా మీరు వీడియో చూసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు నాకు మెయిల్ అయితే చేయండి, నేను మీకైతే రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఎక్కడ కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి వల్ల చాలామంది ల్యాండ్స్ అనేవి డీటెయిల్స్ అయితే అడిగి ఉన్నారు. మీరు డిస్క్రిప్షన్లో అయితే చూడండి, డీటెయిల్స్ అనేవి ఉండి ఉంటాయి. అదేవిధంగా మీరు ల్యాండ్ని విజిట్ చేయాలనుకుంటే కొంత టైం అయితే పడుతుంది. కాబట్టి ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా 4 acres mango garden. అయితే ఈ యొక్క మ్యాంగో గార్డెన్ మొత్తం కూడా ఒరిజినల్ డాక్యుమెంట్ కలిగినటువంటి ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ ఉండి ఉన్నది. అదేవిధంగా ఇందులోనే బోర్వెల్ రెండైతే ఉండి ఉన్నవి. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఎవరైనా సరే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీరు ఖచ్చితంగా నాకైతే మెయిల్ చేయండి. అదేవిధంగా మీరు 100 to 200 మెంబర్స్కి షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ యొక్క ల్యాండ్ అనేది పంపించడానికి గల ముఖ్య కారణం ఈ యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల పంపించారు మనకి ఈ యొక్క 4 acres అమ్మి పెట్టమని. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది గన్నవరం, మీకు ఐడియానే ఉండి ఉంటుంది విలేజ్. ఇది ప్రకాశం డిస్టిక్ వెలిగండ్ల మండలం సంబంధించినటువంటి ల్యాండ్. ఈ ల్యాండ్ యొక్క ధర వచ్చేసరికి మనకి 1,40,000 రూపాయలుగా ఉండి ఉన్నది ఒక్కొక్క ఎకరం ధర. కాబట్టి ఇక్కడ యాక్చువల్గా వాటర్ ఫెసిలిటీ అనేది ఉండదు. కానీ ఈ యొక్క రైతు తను ముందుగానే ఈ యొక్క బోర్వెల్స్ అనేది వేయించి ఉన్నారు, అందులో వాటర్ పడి ఉన్నవి. కాబట్టి మీలో ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీరు ఖచ్చితంగా మెయిల్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా 100 to 200 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరియు మీకు ఆ యొక్క 80,000 కలిగినటువంటి ల్యాండ్ మీరు ఒకసారి మరలా చూడండి. ఆ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అందులో ఇవ్వబడి ఉన్నవి. కాబట్టి మీరు చూసి ఆ వీడియోని నాకైతే మళ్ళా తెలియపరచండి, ఎవరికి కావాలి ఏంటనేది. ఆ యొక్క ల్యాండ్ రికార్డ్ అయితే మన దగ్గరికి అయితే వచ్చి ఉన్నది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని నేను కోరుతున్నాను. Thank you for watching my dear subscribers.